నమస్కారం, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
ఈవీఎం గోడౌన్లను పరిశీలించిన కలెక్టర్ హిమాంశు శుక్లా పటిష్ట భద్రతా చర్యలు తీసుకోవాలని సూచన. రాజకీయాల్లో సరికొత్త వరవడికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే కోటంరెడ్డి, జెడ్పీ చైర్పర్సన్ అరుణమ్మకు ఆహ్వానం. కోవూరులో భారీ చోరీ, రిటైర్డ్ ఉద్యోగి ఇంట్లో 8 లక్షలు మాయం. కందుకూరులో హిజ్రాల దౌర్జన్యం, విధుల్లో ఉన్న నర్సుపై విచక్షణారహితంగా దాడి.
ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో గల ఈవీఎం గోడౌన్లను రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలిసి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా పరిశీలించారు. ఈవీఎం గోడౌన్ల వద్ద పటిష్ట భద్రతా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులకు సూచించారు.
భారత ఎన్నికల సంఘం మార్గదర్శకాలను ఖచ్చితంగా అమలు చేస్తూ ఈవీఎం గోడౌన్ల వద్ద పటిష్ట భద్రతా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అధికారులకు సూచించారు. బుధవారం నగరంలోని ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో గల ఈవీఎం గోడౌన్లను రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలిసి జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈవీఎంలు భద్రపరిచిన 3 గోడౌన్లను క్షుణ్ణంగా పరిశీలించిన కలెక్టర్ అధికారులకు పలు సూచనలు చేశారు. అగ్నిమాపక పరికరాలను పరిశీలించి అన్నీ కూడా కండిషన్లో ఉండేలా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అగ్నిమాపక శాఖ అధికారులకు సూచించారు. గోడౌన్ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఆర్డీఓకు సూచించారు. ఎన్నికల సంఘం సూచించిన నిబంధనల మేరకు ఈవీఎం గోడౌన్ల వద్ద అన్ని చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, వైసీపీ, కాంగ్రెస్ పార్టీల ప్రతినిధులు రసూల్, శ్రీనివాస్, మందల వెంకటశేషయ్య, బాలసుధాకర్, జిల్లా రెవెన్యూ అధికారి కె విజయ్ కుమార్, ఆర్డీఓ అనూష, తహసీల్దార్ షఫీ మాలిక్, ఎలక్షన్ డీటీలు ఆషర్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాల్లో సరికొత్త ఒరవడికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ప్రారంభోత్సవాలకు ప్రతిపక్ష ప్రజాప్రతినిధులకు సైతం ఆహ్వానాలు పలుకుతున్నారు శ్రీధర్ రెడ్డి. చింతారెడ్డిపాలెంలోని అంగన్వాడీ భవనం ప్రారంభోత్సవానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మను ఆహ్వానించి ఆమె చేతుల మీదుగా భవనాన్ని ప్రారంభించారు.
నెల్లూరు రూరల్ మండలం చింతారెడ్డిపాలెం ఎస్సీ కాలనీలో అదనపు అంగన్వాడీ భవనం ప్రహరీగోడ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ZP chairperson Anam Arunamma, rural MLA Kotamreddy శ్రీధర్రెడ్డిలు విచ్చేశారు. వారికి స్థానిక నాయకులు, కార్యకర్తలు పూల బొకేలు అందజేసి ఘన స్వాగతం పలికారు. ప్రహరీగోడ శిలాఫలకాన్ని ఎమ్మెల్యే కోటంరెడ్డి ప్రారంభించారు. అనంతరం నూతన అంగన్వాడీ భవనాన్ని జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆనం అరుణమ్మ మాట్లాడుతూ చింతారెడ్డిపాలెంలో చిన్నారుల కోసం అంగన్వాడీ భవనాన్ని ప్రారంభించడం సంతోషకరమన్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ ఎన్నికలు లేనివేళ అధికారం, ప్రతిపక్షమని తేడా లేకుండా అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వాములు కావాలని కోరారు. MP Vemireddy, ZP chairperson Anam Arunamma కృషితో అంగన్వాడీ నూతన భవనం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. చింతారెడ్డిపాలెం గ్రామానికి అంగన్వాడీ భవనం ఇంత చక్కగా ప్రజలకు మేలు చేసే రీతిలో వచ్చిందంటే దానికి కారణం జిల్లా ప్రజా పరిషత్తు చైర్మన్ ఆనం అరుణమ్మ అని కొనియాడారు. చింతారెడ్డిపాలెం గ్రామ అభివృద్ధికి ఎల్లవేళలా సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ఆనం అరుణమ్మతో పాటు ప్రతిపక్ష పార్టీల ప్రతి సూచనలను పరిగణలోనికి తీసుకుంటామని చెప్పారు.
సార్ సార్ కొంచెం ఏం సార్? సార్ జరగమంటాడు, ఏం మనిషి ఆయన? మనిషి రోబోటా?
నూతన అంగన్వాడీ ప్రారంభోత్సవం మన ఊరి పిల్లలకి వారి తల్లిదండ్రులకి నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ప్రారంభోత్సవం చేయటం వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మన రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మా ఊరికి అంగన్వాడీ భవనం కావాలంటే వాళ్ళు వెంటనే 16 లక్షలు నాకు మా ఊరికి కావాలని అడగంగానే వెంటనే వాళ్ళు 16 లక్షల రూపాయలు సహాయం చేసినారు. అలాగే ఇంకా కాంపౌండ్ వాళ్ళు ఈ భవనానికి టాయిలెట్స్ లేవని చెప్పంగానే మేము జిల్లా ప్రజా పరిషత్ నిధుల నుంచి 10 లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అలాగే ఈ అంగన్వాడీ భవనం మన ఊరి మన పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు ఎంతో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఇలాగే మన 26 లక్షలు పెట్టి అంగన్వాడీ భవనం మన శాసనసభ్యుల గారి చేతుల మీదుగా జరగటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామానికి ఏమైనా అవసరమైతే నేను సహాయపడతానని మనవి చేస్తున్నాను.
జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ మా అక్క ఆనం అరుణమ్మ గారిని అభినందిస్తూ ఉన్నా. ఎందుకంటే ఇది అంగన్వాడీ బిల్డింగ్ ఈ గ్రామంలో ఇంత సుందరంగా, ఇంత అందంగా ప్రజలకు మేలు చేసే రీతిలో వచ్చిందంటే దానికి ప్రధాన కారణం ఆనం అరుణమ్మ గారు. ఆనాడు వారు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర 16 లక్షల రూపాయలు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గ్రాంట్లో ఒక 10 లక్షల రూపాయలు, మొత్తం 26 లక్షల రూపాయలు ఒక చక్కటి అంగన్వాడీ బిల్డింగ్ని చింతారెడ్డిపాళెం గ్రామానికి శాశ్వతంగా అందజేసినటువంటి జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అందుకే ఇది వారి కష్టంతో వచ్చినటువంటి బిల్డింగ్ కాబట్టి వారి చేతే ప్రారంభించాలని నేను అక్కకు ఫోన్ చేసి మీరు వచ్చి మీ చేత్తో చేస్తే బాగుంటుంది అక్క అంటే వారు కూడా మంచి మనసుతో అంగీకరించి రావటం జరిగింది. వచ్చిన దానికి వారికి కూడా ధన్యవాదాలు. నా ఉద్దేశం ఒకటే, రాజకీయాల్లో భేదాలు, విభేదాలు, జెండాలు, అజెండాలు ఎన్నికల వేళ మాత్రమే. ఎన్నికలు లేనప్పుడు అభివృద్ధి కార్యక్రమాల్లో అధికారం, ప్రతిపక్షం, వివిధ రాజకీయ పక్షాలు అందరం ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా అభివృద్ధి కార్యక్రమాల సాధనలో ముందుకు సాగాల. ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాల విషయంలో రాజకీయ వాదాలు ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే ఆలోచన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అరుణమ్మ గారు మరో కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క గ్రామానికి కమ్యూనిటీ హాల్ ఇప్పటికే గతంలో ఇక్కడ లోక్సభ సభ్యులుగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు, కానీ గ్రామస్తులు అది సరిపోదు, మరో 40 లక్షల రూపాయలు కావాలని అడిగారు. ఆ యొక్క నిధులు వచ్చిన వెంటనే వీలైనంత త్వరలోనే దానికి కూడా ఏర్పాటు చేస్తానని చెప్పని మాట ఇస్తూ, అది కూడా జిల్లా పరిషత్ చైర్మన్ అరుణమ్మ గారి కోరిక. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ యొక్క 15 నెలల కాలంలో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో ఏదైతే ఈ యొక్క గ్రామంలో డివిజన్ మొత్తం కాదు, ఒక్క చింతారెడ్డిపాళెం గ్రామంలోనే 1,01,00,000 రూపాయలతో అభివృద్ధి పనులు పూర్తి చేసుకోవడం జరిగింది. మరో 19 లక్షల అభివృద్ధి పనులు ప్రాసెస్లో ఉన్నాయి. ఇది కాకుండా మరో 40 లక్షల రూపాయల నిధులు కూడా అవసరం అని చెప్పి గ్రామస్తులు కూడా అడిగి ఉన్నారు. దాన్ని కూడా ఒక 3 నెలల లోపు ఆ 40 లక్షల రూపాయలు కూడా చిన్న చిన్న రోడ్లు, చిన్న చిన్న కాలువలు వాటికి కూడా శాంక్షన్ చేసిస్తానని, ఇంకా కూడా జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్గా అరుణమ్మ గారే కాకుండా ఈ యొక్క గ్రామవాసిగా అరుణమ్మ గారికి కూడా అన్ని విషయాలు కూడా తెలుసు. అక్కని కూడా అడగటం జరిగింది. ఎక్కడైనా సరే ఈ గ్రామానికి సంబంధించి కానీ, ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి కానీ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో మీకు ఎక్కడ ఏ సూచనలు చేసినా ఆ సూచనలని పూర్తి స్థాయిలో పరిగణలో తీసుకుంటానని చెప్పిన మాట ఇస్తూ, మరోసారి చింతారెడ్డిపాళెం గ్రామానికి ఇంత చక్కటి అంగన్వాడీ బిల్డింగ్ అందజేసి ఎంతో శ్రమకు వచ్చినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ గారికి అందరూ చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను.
తనపై నమ్మకంతో ఏపీ రాష్ట్ర కనీస వేతనాల సలహా బోర్డు చైర్మన్గా ఎంపిక చేయడం ఎంతో ఆనందంగా ఉందని పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. సీతారామపురం లేబర్ కమిషనర్ కార్యాలయంలో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కనీస వేతనాల సలహా బోర్డు చైర్మన్గా పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి బుధవారం విజయవాడ సీతారామపురం లేబర్ కమిషనర్ కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తనపై నమ్మకముంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కనీస వేతనాల సలహా చైర్మన్గా నన్ను ఎంపిక చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. వ్యాపారులకు, కార్మికులకు తన వంతుగా ఎవరికీ ఇబ్బంది లేకుండా బాధ్యతగా వ్యవహరిస్తానన్నారు. ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ఆయనకు శుభాకాంక్షలు తెలిపేందుకు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొని పుష్పగుచ్చాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆయన అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలో భారీ చోరీ జరిగింది. ఓ విద్యుత్ శాఖ రిటైర్డ్ ఉద్యోగి ఇంట్లో దొంగలు పడి సుమారు 8 లక్షల విలువైన సొత్తును దోచుకెళ్లినట్లు బాధితులు గుర్తించారు. ఘటనపై పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు.
నెల్లూరు జిల్లా కోవూరులో దొంగలు పడ్డారు. పట్టణంలోని లైబ్రరీ సెంటర్ చావడి వీధిలో కాపురముంటున్న విద్యుత్తు శాఖ రిటైర్డ్ ఉద్యోగి శేఖర్ స్వామి ఇంట్లో చోరీ జరిగింది. ఈ నెల 15న హైదరాబాద్లో మరణించిన బంధువుల ఇంటికి వెళ్లి బుధవారం ఉదయం ఇంటికి వచ్చి చూడగా ఇంట్లో దొంగలు పడి చోరీకి పాల్పడినట్లు గుర్తించారు. దాంతో శేఖర్ స్వామి కోవూరు పోలీసులకు సమాచారం అందించారు. CI Sudhakar Reddy clues team ఆ ఇంటిని పరిశీలించి ఆధారాలు వివరాలు సేకరిస్తున్నారు. ఆ ఇంట్లో సుమారు 8 లక్షల విలువ చేసే బంగారం, వెండి ఆభరణాలు, వస్తువులు, 5,000 రూపాయల నగదు దోచుకెళ్లినట్లు ఇంటి యజమాని శేఖర్ స్వామి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులు పేర్కొన్నారు.
కావలి పట్టణంలో దొంగలు రెచ్చిపోతున్నారు. ట్రంక్ రోడ్డులోని బ్రిడ్జి సెంటర్ వద్ద ఉన్న 2 దుకాణాల్లో చోరీలకు పాల్పడ్డారు. సుమారు 1 లక్ష మేర దోచుకెళ్లినట్లు బాధితులు వాపోతున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో చోరీల పరంపర కొనసాగుతుంది. మంగళవారం రాత్రి పట్టణంలోని బ్రిడ్జి సెంటర్ వద్దనున్న శ్రీ లక్ష్మీ వెంకటరమణ ప్రొవిజన్స్ సిటీ ఏజెన్సీలో దొంగలు పడ్డారు. బుధవారం ఉదయం దుకాణం తీసేందుకు వచ్చిన యజమానులు షట్టర్లు తాళాలు తొలగించి ఉండడాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. లోపలకు వెళ్లి చూడగా రెండు దుకాణాల్లో సుమారు ₹1,00,000 చోరీ చేసినట్లు తెలిపారు. ఒకటో పట్టణ ఎస్ఐ సుమన్ దుకాణాలను పరిశీలించి వేలిముద్రల సేకరణ చేయించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. చోరీకి గురైన శ్రీ లక్ష్మీ వెంకటరమణ ప్రొవిజన్స్ దుకాణాన్ని the Kavali Kirana merchants association అధ్యక్షులు బలస ప్రసాద్, గౌరవ అధ్యక్షుడు తిరుపాలు, కోశాధికారి శ్రీకాంతులు పరిశీలించారు. బాధితుడికి న్యాయం చేయాలని ఎస్ఐ సుమన్ను కోరారు.
కందుకూరులో హిజ్రాలు దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఓ హాస్పిటల్లో దసరా మామూలు ఇవ్వలేదని విధుల్లో ఉన్న నర్సుపై విచక్షణ రహితంగా దాడి చేశారు. అదే సమయంలో అక్కడకు వచ్చిన డాక్టర్ పైన కూడా దాడి చేసేందుకు తెగబడ్డారు. బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
నెల్లూరు జిల్లా కందుకూరులో హిజ్రాలు రెచ్చిపోయారు. బలవంతపు దసరా మామూళ్లతో వ్యాపారులను, పాదచారులను హడలెత్తించారు. అడిగినంత డబ్బులు ఇవ్వకుంటే దాడులకు దిగేందుకు వెనకాడలేదు. మంగళవారం మధ్యాహ్నం 2:30 సమయంలో పట్టణంలో ఓ వైద్యశాలకు వెళ్లి నానా హంగామా చేశారు. దసరా మామూళ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వైద్యుడు లేడు, తరువాత రావాలని సూచించినందుకే అక్కడ ఉండే స్టాఫ్తో వాగ్వాదానికి దిగి వారిపై కలపడ్డారు. అక్కడ పనిచేసే నర్సు ఆదిలక్ష్మిని జుట్టు పట్టుకుని కొట్టుకుంటూ రోడ్డు మీదకు తీసుకెళ్లారు. అదే సమయంలో అక్కడకు వచ్చిన ఆ వైద్యశాల డాక్టర్ తప్పించబోగా ఆయనపైన దాడి చేసేందుకు తెగబడ్డారు. నడి రోడ్డుపైనే బట్టలు విప్పి అసభ్యంగా వ్యవహరించారు. నగ్నంగా డాక్టర్ ముందు నిలుచుని బూతులతో రెచ్చిపోయారు. వారి దాడి దృశ్యాలు ఆసుపత్రి సీసీ కెమెరాల్లో నమోదయ్యాయి. దాడి దృశ్యాలు చూసి అందరినీ ఎంతో బాధించాయి. జరిగిన ఘటనపై ఆసుపత్రి యాజమాన్యం దాడికి గురైన నర్సు ఆదిలక్ష్మి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆసుపత్రిలో దాడికి పాల్పడిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ అన్వర్ బాషా తెలిపారు.
నా పేరు ఆదిలక్ష్మి సార్. నేను హరిణి హాస్పిటల్లో పనిచేస్తుంటాను. 2, 2:30 టైంలో ఇజ్రాయిల్ వచ్చారు. అప్పుడు నాకు క్లారిటీగా టైం తెలీదు. వాళ్ళు వచ్చి సందా అడుగుతానికి మా హాస్పిటల్ దగ్గరకు వచ్చారు. అక్కడ రిసెప్షన్లో నేను కూర్చొని ఉన్నాను.
రిసెప్షన్ పని నేదేను. రిసెప్షన్లో కూర్చొని ఉంటే వాళ్ళు వచ్చి సందా అడిగారు. ఇక్కడ మేడం సారు లేరమ్మా, సారు లంచ్కి వెళ్ళి ఉన్నారు, సార్ వచ్చాక మీరు మళ్ళీ రండి, వెళ్ళిపోయి మళ్ళీ రండి అని చెప్పాను. కానీ వాళ్ళు వినుకోకుండా నువ్వేంది మళ్ళీ వచ్చేది అని చెప్పి నా మీద కలబడి చెంపలకి చెంపలకి వేసి కొట్టారు. నా జుట్టు పెట్టి పీకారు. నన్ను దమ్మ దమ్మ చెంపలకి పెట్టి కొట్టారు. కింద పడేసి కొట్టి హాస్పిటల్ బయటే పంచలో కింద పడేసి కొట్టి నన్ను జుట్టు పట్టుకొని బయటికి ఈడ్చుకోపోయారు. ఆ రోడ్డు మీదకి ఈడ్చుకోపోయి కొట్టి దమ్మ దమ్మ కొట్టి పక్కన ఉన్న హిజ్రాయిలు కూడా వాళ్ళు కూడా వచ్చి అడుక్కునే వాళ్ళు, వాళ్ళు అందరూ వీళ్ళు వాళ్ళు అందరూ కోపమై కొట్టి నన్ను నా జేబులో ఉన్న డబ్బులు నా చేతికున్న గోల్డ్ పీక్కున్నారు. నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టున్నాను సార్. పోలీసులు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం సుమారు 2:30 ప్రాంతంలో మన కందుకూరు పట్టణంలో ఉప్పుటూరుకి చెందినటువంటి నలుగురు హిజ్రాలు ఈ కందుకూరు బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి హరిణి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి నర్సు డాక్టర్ గారు లేరు మళ్ళీ రమ్మని చెప్తే డబ్బులు ఇవ్వరా అని చెప్పేసి అమ్మాయి మీద దౌర్జన్యం చేసేసి అక్కడ చిన్న గొడవ జరిగింది. ఆ గొడవలో భాగంగా జుట్టు పట్టుకుని కొట్టడం, అదేవిధంగా ఆ నలుగురు కూడా అడ్డొచ్చిన వాళ్ళని కూడా బెదిరించడం జరిగింది. దీని మీద రిపోర్ట్ ఇవ్వగా అమ్మాయి ఆ నలుగురు మీద ఎవరైతే ఉన్నారో నలుగురు మీద హిజ్రాల మీద ఎక్స్ట్రాషన్ కేసు కట్టాము. వాళ్ళను రిమాండ్ చేస్తాం. మిగతా అందరికీ మేము తెలియజేయడం ఏమంటే, దయచేసి ఎవరైనా కూడా ఈ ఎక్స్ట్రాషన్ అటువంటి నేరాలకి పాల్పడితే వాళ్ళను చట్టపరంగా కఠినంగా శిక్షిస్తాం. అందరికీ కూడా జైలు పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా వారి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తాం, సర్వేలెన్స్ షీట్స్ కూడా ఓపెన్ చేస్తాం. మా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి ఎవరైనా కూడా అటువంటి ఆలోచన ఉంటే దయచేసి అందరూ మానుకోవాలా. అలా కాదు అని గిన చట్టానికి వ్యతిరేకంగా ప్రదర్శించినట్లయితే ఎవరైనా కూడా పబ్లిక్ దగ్గరికి వెళ్ళి, షాపుల దగ్గరికి వెళ్ళి, ఇంకో హాస్పిటల్కి వెళ్ళి ఈ విధంగా ప్రవర్తించినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు గమనించాలా. ఈ రోజు ఎవరైతే ఈ నేరానికి పాల్పడినారో వారి మీద ఆల్రెడీ కేసులు ఇప్పటికే రిజిస్టర్ చేశాం. Non bailable case, extortion case. వాళ్ళను యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వాళ్ళని అరెస్ట్ చేసేసి జైలు పంపించడం జరుగుతుంది. Thank you.
కందుకూరులో నర్సుపై హిజ్రాల దాడిని వ్యాపార వర్గాలు, వివిధ కుల వృత్తుల వారు తీవ్రంగా ఖండించారు. హిజ్రాల దౌర్జన్యాలకు పోలీస్ శాఖ వారు నియంత్రించాలని వారు డిమాండ్ చేశారు.
కందుకూరులో హిజ్రాల ఆగడాలు, దౌర్జన్యాలు భరించలేకున్నామని పట్టణంలోని అన్ని వ్యాపార వర్గాలు, వివిధ కుల వృత్తులు చేసుకుని జీవించేవారు వాపోయారు. కందుకూరులోని ఆసుపత్రిలో జరిగిన ఘటనపై బుధవారం వాసవి క్లబ్బులో సమావేశం జరిగింది. చిరు వ్యాపారుల నుంచి మిగిలిన అన్ని వ్యాపార వర్గాల వారు, చేతి వృత్తులు చేసుకునేవారు సమావేశంలో పాల్గొన్నారు. నిత్యం హిజ్రాల వల్ల పడుతున్న ఇబ్బందులను ఈ సమావేశంలో ఏకరువు పెట్టారు. ఈ సందర్భంగా నర్సు ఆదిలక్ష్మిపై జరిగిన దాడిని ఖండించారు. దౌర్జన్యాలకు పాల్పడుతున్న హిజ్రాలపై పోలీసు శాఖ కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. ఎవరైతే ఇలా వ్యవహరిస్తున్నారో వారిపై రౌడీషీట్ ఓపెన్ చేయాలని, నగర బహిష్కరణ చేయాలని కోరారు. ఎమ్మెల్యే ఇంటూరి ఈశ్వరరావు కందుకూరుకు రాగానే కలిసి వారి వల్ల పడుతున్న ఇబ్బందులు తెలియజేయాలని నిర్ణయించారు. ఎమ్మెల్యే, కందుకూరు సబ్ కలెక్టర్లు చొరవ చూపి హిజ్రాల ఆగడాల నుంచి కాపాడాలని కోరారు. ఈ సమావేశంలో వైద్యులు మల్లికార్జున, విశ్రాంత ఉద్యోగి సుధాకర్లు N3 news తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వేముల సుకుమార్, కాకుమాని ప్రవీణ్, కోట నరసింహారావు, ఇమ్మడిశెట్టి సుబ్బరాయుడు, తాతా లక్ష్మీనారాయణ, చెరుకూరి అర్జున్, సుదర్శన్ నవీన్లు పాల్గొన్నారు.
హిజ్రాలు అనే రౌడీల యొక్క ఆగడాలు నియంత్రణలో తీసుకురావాలి. ఈ విషయంలో లా అండ్ ఆర్డర్ కాపాడాల్సినటువంటి పోలీస్ యంత్రాంగం మొత్తం డిఎస్పీ గారు కానించి సిఐ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, రూరల్ కావచ్చు, టౌన్ కావచ్చు, అలాగే కానిస్టేబుల్ ఎవరైనా కానీ ఈ హిజ్రాల యొక్క దౌర్జన్యాల్ని, ఆగడాల్ని నియంత్రించాలి. దీనికి సంబంధించి ఎమ్మెల్యే గారిని మేము తొందరగా కలుస్తాం. అసెంబ్లీ సమావేశంలో కాబట్టి వారు వచ్చిన తర్వాత కలుస్తాం. ఇదే విధంగా సమాజంలో కందుకూరు పట్టణంలో అన్ని వర్గాలు వాళ్ళ వల్ల ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరూ కూడా రేపు వస్తూ ఉన్నారు. అందరం కలిసి ఇంకొక సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ సమావేశానికి ఎమ్మెల్యే గారిని, అవసరమైతే కలెక్టర్ గారిని, డిప్యూటీ కలెక్టర్ గారిని పిలిచి అక్కడ మెమోరాండం ఇద్దాం అనుకుంటున్నాం. కాబట్టి ఈ విషయంలో అన్ని వర్గాలు మాకు సపోర్ట్ చేస్తాయి. ఎందుకంటే అందరూ వాళ్ళ వల్ల ఇబ్బందులు పడ్డారు కాబట్టి అందరూ కలిసి ముందుకు వెళ్తాం.
నిన్న కందుకూరులో హరిణి హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. అయితే ఇది చాలా రోజుల నుంచి చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే ఈ రోజు అందరూ సమావేశమై దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. పోలీసు వారికి ముఖ్యంగా మరియు ఆర్టీఓ గారికి వీళ్ళందరికీ కూడా వినతి పత్రం ఇచ్చి, అతి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు దీని మీద తగిన చర్యలు తీసుకొని వీళ్ళ పట్టణ ప్రజల్ని ఈ కందుకూరు టౌన్ని ఫ్రీగా ఉంచి ఇక రాబోయే కాలంలో ఇలాంటి ఆగడాలు ఎప్పుడు కూడా జరగకుండా ఇచ్చి ఇక్కడ సమావేశమైన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దాంతోపాటు ఒక మెమరాండం తయారు చేసి ముందు పోలీసు వారికి, ఆర్టీఓ గారికి, ఎమ్మెల్యే గారికి ఇస్తే అందరికి కూడా రాబోయే కాలంలో కూడా మనము అన్ని విధాలుగా వాళ్ళు సహకరిస్తారు. ఫర్దర్గా మనం గట్టిగా చేసి వాళ్ళు ఇలాంటి ఆగడాలు చేస్తే ఇంతకుముందు రౌడీ షీట్ ఓపెన్ చేసేవాళ్ళు, వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి నగర బహిష్కరణ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పని ఈ పత్రికా ముఖంగా, ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
జీఎస్టీ తగ్గింపు పేదలకు ఓ వరమని బీజేపీ నేతలు తెలిపారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వారోత్సవాల భాగంగా కావలి బ్రిడ్జి సెంటర్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. దేశానికి మోడీ చేస్తున్న సేవలను బీజేపీ నేతలు కొనియాడారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీఎస్టీ తగ్గించి అన్ని వర్గాల ప్రజలకు మేలు కలిగించారని కావలి బీజేపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. నరేంద్ర మోడీ 75వ జన్మదిన 15 రోజుల సేవా కార్యక్రమాలలో భాగంగా బుధవారం కావలి బ్రిడ్జి సెంటర్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. బీజేపీ నేతలు, మోడీ అభిమానులు 30 మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా అమరా సుబ్బారావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భరత్ కుమార్, జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ కావలి నియోజకవర్గ డైరెక్టర్ కుట్టుబైన బ్రహ్మానందం N3 news తో మాట్లాడారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారతదేశంలో ముందు వరుసలో తీసుకువచ్చిన మహోన్నత వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. దేశ భద్రత, దేశ అభివృద్ధే అజెండాగా ఆయన దేశాన్ని గొప్పగా పరిపాలిస్తున్నట్లు చెప్పారు. ఆయన జన్మదిన వేడుకలు పురస్కరించుకుని అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు మందా కిరణ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంచిపాక కమల, రాష్ట్ర ఎస్సీసెల్ సభ్యులు పరుసు వెంకటేశ్వర్లు, పట్టణ సివిసి సత్యం తదితరులు ఉన్నారు.
ఈ 78 సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో మనకి ఇటువంటి ప్రధానమంత్రిని చూడము. భారతదేశాన్ని ప్రపంచ దేశాల సరసన మొట్టమొదటి స్థానానికి తీసుకెళ్లబోతూ ఈ రోజు 2-3 స్థానాల్లో ఉన్న మన భారతదేశాన్ని అగ్రగామిగా నిలపాలని నరేంద్ర మోడీ గారు చేస్తున్న కృషిని మనం ఎంతో అభినందించాలి. ఈరోజు ఆర్థిక పరంగా భారతదేశ చరిత్రలో ఒక వినూత్న ఘట్టాన్ని GST 2.0 కింద తీసుకొని ఎన్నో కార్యక్రమాలు చేస్తూ బడుగు బలహీన వర్గాల కానించి మధ్య తరగతి వర్గాల వరకు ఎందరికో ఆదర్శంగా నిలిచి ఎందరికో ఉపాధిగా వారి ఖర్చులను ప్రతి నెల 10 నుంచి 15 వేలు మిగిలిస్తూ ఈరోజు తీసుకున్న నిర్ణయం ప్రపంచ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఆర్థిక పరంగా మనం ఎంతో మెచ్చుకోదగ్గ విషయం. ఎక్కడైనా సరే ఆర్థిక పరంగా బలంగా ఉంటేనే ఏ రాష్ట్రమైనా, ఏ జిల్లా అయినా, ఏ దేశమైనా ముందుకు సాగుద్ది. అయినప్పటికీ కూడా గౌరవనీయ మన ప్రధానమంత్రి గారు ఇటువంటి నిర్ణయం తీసుకొని మధ్యతరగతి పేద ప్రజల వర్గాన్ని నిలబడి ఈరోజు GSTని సమకూరుస్తూ వారు తీసుకున్న నిర్ణయాన్ని ఈ సభాముఖులుగా అందరికీ అభినందనలు తెలియజేస్తూ.
ప్రధాని మోదీ ఎంతో ఉన్నత ఆశయంతో పేద మధ్యతరగతి ప్రజలకు దసరా కానుకగా GST 2.0ను అమలు చేశారని టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి తెలిపారు. డైకాస్ రోడ్డులోని ప్రజలు చిరు వ్యాపారులకు ఆయన జీఎస్టీపై అవగాహన కల్పించారు.
స్వదేశీ వస్తువులని వాడి స్థానిక వ్యాపారాన్ని అభివృద్ధి చేద్దామని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారని టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి అన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిలుపు మేరకు బుధవారం నగరంలోని పెద్ద బజారు ప్రాంతం డైకాస్ రోడ్డులో GST 2.0పై వ్యాపారులకు, స్థానిక ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. టీ అంగళ్లు, బిర్యానీ హోటళ్లకు, పండ్ల వ్యాపారుల వద్దకు వెళ్లి GST 2.0 ద్వారా ప్రజలకు జరుగుతున్న లబ్ధిని వివరించారు. ప్రధాని మోదీ ఎంతో ఉన్నత ఆశయంతో పేద మధ్యతరగతి ప్రజలకు దసరా కానుకగా దీన్ని అమలు చేస్తున్నారని చెప్పారు. అనంతరం కేతంరెడ్డి మీడియాతో మాట్లాడారు. వైద్యం పరంగా ఎంతో కీలకమైన ఔషధాల ధరలను కూడా కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ నుంచి మినహాయించిందని కేతంరెడ్డి వినోద్ రెడ్డి అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ప్రపంచ దేశాల్లో మన దేశం పరపతి పెరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో TDP cluster incharge MD Zakir Sharif, 43వ division TDP అధ్యక్షులు షేక్ జమీర్, టీడీపీ మైనారిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలో భాగంగా GST 2.0 ఏదైతే ధరలు తగ్గించారో దాని మీద మూడో రోజు కార్యక్రమాన్ని నెల్లూరు ప్రజలకి, వ్యాపారస్తులకి తెలియజేసేటటువంటి కార్యక్రమాన్ని మా నాయకులు జాకీర్ భాయ్ ఆధ్వర్యంలో, మా నాయకులు ఫజల్ గారి ఆధ్వర్యంలో, మా ముఖ్య నాయకులందరూ సహాయ సహకారాలతో ఈరోజు ఈ పెద్ద బజారు డైకాస్ రోడ్డు ప్రాంతంలో వ్యాపారస్తులందరికీ కూడా GST 2.0 యొక్క వాల్యూస్ని తెలియజేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అయితే ఈరోజు మనం ఇటు కూరగాయల వ్యాపారస్తులు కానీ, పండ్ల వ్యాపారస్తులు కానీ, ప్లాస్టిక్ అమ్మేవాళ్ళు కానీ, సైకిళ్ళు అమ్మేవాళ్ళు కానీ, సైకిల్ రిపేర్లు చేసేవాళ్ళు కానీ, అదేవిధంగా బిర్యానీ అంగళ్ళు కానీ, మెడికల్ షాపులు కానీ, బియ్యం హోల్సేల్ వ్యాపారస్తులు కానీ, బట్టల వ్యాపారస్తులు కానీ, కూల్ డ్రింక్ షాపులు, టిఫిన్ అంగళ్ళు, అనేకమైనటువంటి కలిసిమెలిసి వ్యాపారస్తులందరూ చక్కగా ఉండేటటువంటి ప్రాంతం ఇది. వాళ్ళందరికీ కూడా GST 2.0లో మనకి ఏమేమి బెనిఫిట్స్ ఇచ్చారు, విద్యపరంగా విద్యార్థులకి బుక్స్ కానీ, పెన్సిళ్ళు కానీ, షార్ప్నర్ కానీ, జామెట్రీ బాక్స్ కానీ వాళ్ళకి ఉపయోగపడేటటువంటి అన్నీ దాని మీద 0% ట్యాక్స్ చేయటం జరిగింది.
బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి తెలిపారు. వింజమూరులోని ఎంపీడీఓ కార్యాలయంలో సచివాలయ సిబ్బందికి P4 mobile యాప్పై ఆయన శిక్షణ ఇచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన P4 లక్ష్యంగా పేదరిక నిర్మూలన దిశగా అడుగులు వేయడం జరుగుతుందని ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి తెలియజేశారు. వింజమూరులోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సచివాలయ సిబ్బందికి P4 mobile app గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులను బంగారు కుటుంబాలకు, పేదలకు మధ్య అనుసంధానకర్తలుగా నియమిస్తూ పేదలను గుర్తించి బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దే విధంగా పనిచేయడం P4 యొక్క ప్రధాన ఉద్దేశమన్నారు. ఇప్పటికే కొన్ని బంగారు కుటుంబాలను గుర్తించామన్నారు. వారిని వీరికి అనుసంధానం చేస్తూ వారి అవసరాలను తీర్చే విధంగా పనిచేయడమే రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యమన్నారు. వారి అవసరాలను తీర్చిన వెంటనే యాప్లో పొందుపర్చాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
కావలి పట్టణంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. వివిధ అలంకరణలో భక్తులకు అమ్మవార్లు దర్శనమిస్తున్నారు. విద్యుత్ కాంతులతో ఆలయాన్ని శోభయమానంగా అలంకరించారు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో దసరా పండుగ శోభ నెలకొనింది. కావలిపట్టణానికి నలుదిక్కులుగా ఉన్న అమ్మవార్ల దేవి శరన్నవరాత్రుల వేడుకలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. పట్టణంలో కలుగోల శాంభవి తల్లి, రైల్వే స్టేషన్ వద్ద శ్రీ కనకదుర్గ అమ్మవారు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి, పాత శివాలయం వద్ద భ్రమరాంబికా తల్లి, బృందావనం కాలనీలోని దేవి నవరాత్రుల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మంగళవారం రాత్రి కలుగోల శాంభవి తల్లి కాత్యాయని దేవి అలంకరణలో శ్రీ కనకదుర్గ అమ్మవారు బాలత్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమిచ్చారు.
కావలిలో దశాబ్ద కాలం తర్వాత తొలి దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు దగ్గరుండి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. అమ్మవారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా పునర్నిర్మించిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆలయ నిర్మాణం వల్ల దశాబ్ద కాలం తరువాత తొలిసారిగా జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. 2 రోజులుగా ఉత్సవాలు జరగగా మహిళా భక్తులు కుంకుమ, సహస్రనామ పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేశారు. అదేవిధంగా ఉభయదాతలు అమ్మవారికి పసుపు కుంకుమ అందజేసి ప్రత్యేక పూజలు చేశారు. మంగళవారం రాత్రి అమ్మవారు గాయత్రీదేవి అలంకరణలో బాణసంచ, మేళ తాళాల మధ్య భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ కమిటీ ఉపాధ్యక్షులు అమర వేదగిరిగుప్తా, ఆలయ అర్చకులు, ఉభయదాతలు N3 news తో మాట్లాడారు. అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు, ఉభయదాతలు దగ్గరుండి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు చెప్పారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఈవీఎం గోడౌన్లను పరిశీలించిన కలెక్టర్ హిమాంశు శుక్లా పటిష్ట భద్రతా చర్యలు తీసుకోవాలని సూచన. రాజకీయాల్లో సరికొత్త వరవడికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే కోటంరెడ్డి, జెడ్పీ చైర్పర్సన్ అరుణమ్మకు ఆహ్వానం. కోవూరులో భారీ చోరీ, రిటైర్డ్ ఉద్యోగి ఇంట్లో 8 లక్షలు మాయం. కందుకూరులో హిజ్రాల దౌర్జన్యం, విధుల్లో ఉన్న నర్సుపై విచక్షణారహితంగా దాడి.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.